Komatireddy Venkatreddy engineer Visvesvaraya brother. Komatireddy Venkatreddy engineer Visvesvaraya brother. Musi project report ఆయన దగ్గర ఉందా? మంత్రి కోమటిరెడ్డిపై జగదీశ్వర్ రెడ్డి సెటైర్లు. నేను నిజంగానేమో అనుకున్నా. ఈ విశ్వేశ్వరయ్య అంటే ఎవరు? మోక్షగుండం విశ్వేశ్వరయ్య అని ఉన్నాడు కదా, నాగార్జున సాగరు ఈ ప్రాజెక్టులన్నీ కట్టి వాటికి ఇచ్చిండు కొంత, వాటికి ప్రాజెక్టులకు ఉంటాయి కదా ఆ డయాగ్రామ్స్ ఇచ్చి ఇట్లా కట్టాలని చెప్పిండు. ఈ ఇక్కడ కూడా ఇటు కూడా కట్టిండు కదా నాగార్జున సాగరు. అయితే వాళ్ళ బ్రదరే ఈయనే, ఆయనతోటే కూర్చొని ప్రాజెక్టులు ఎట్లా కట్టాలని ఎంత పెద్ద సెటైర్ వేస్తారయ్యా మీరు జగదీశ్వర్ రెడ్డి గారు. ఈ మామూలు సెటైర్ కాదు ఇది. ఒకవేళ వెంకటరెడ్డి చూసిండు అనుకో, విన్నాడు అనుకో, అసలే మనోనికి తడబాటు ఎక్కువ, ఏం మాట్లాడుతాడో తెలియదు, ఇంకా ఆగమవుతాడు దెబ్బకు. Komatireddy Venkatreddy engineer Visvesvaraya brother, Musi project report ఆయన దగ్గర ఉందా? మంత్రి కోమటిరెడ్డిపై జగదీశ్వర్ రెడ్డి సెటైర్లు. ఇయో అన్నదమ్ములు కలిసి ఏం చేసిందంటే రాజగోపాల్ రెడ్డిను వెంకటరెడ్డి కలిసి ఊకే జగదీశ్వర్ రెడ్డి మీద ఊకే ఏదో ఒక దుమ్మెత్తిపోయడం. నీకు స్లిప్పర్స్ లేకుండా వచ్చి కోట్లు సంపాదించినావు, నీకు డొక్కు స్కూటర్ ఉండే, మేము వేలాది ఎకరాలలో పుట్టుడుతోటే దేవుడు మమ్మలను ఇగో ఈ వంద ఎకరాలు మీయే అని అక్కడ నెట్టేసిండు అన్నట్టు మాట్లాడేది. ఆయన చూసి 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 ఏం చేసిన, మీ లెక్క అమ్ముడు పోయినా అంటారా నేను ఇరవై ఆరు వేల కోట్ల కోసం BJP దగ్గర ఇరవై ఆరు వేల కోట్ల కోసం ప్రాజెక్టుల కోసం అమ్ముడు వేలు మీరు దొంగలు అన్నాడు. ఒక్క దెబ్బతోటి రాజకీయం అంతా అట్టుటారని తిరిగి ఊరిని వీళ్ళు కాంగ్రెస్లో ఉండి BJP దగ్గర ఇరవై ఆరు వేల కోట్ల రూపాయల టెండర్లు తెచ్చుకొని ఆ పార్టీకి అమ్ముడు పోయినలా అని ఆలోచించరు. గదొక్క వార్డే మునుగోడు బైపోల్ ఎలక్షన్లో ఈ ఈయన రాజగోపాల్ రెడ్డి ఓడిపోవడానికి కారణమైంది. అదొక్కటే సప్పుడే కూకున్నాను ఊరికే పుల్లపెట్టి గెలిచిండు. గెలికే వారికి ఏమన్నాడు, ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు తెచ్చుకునేది నిజమా కాదా చెప్ప అంటే, నేను కాంట్రాక్టులు తెచ్చుకున్నా, నేను నేను కాంట్రాక్టులు కాబట్టి కాంట్రాక్టులు తెచ్చుకున్నా అంటే నువ్వు ప్రతిపక్షమోని కాంగ్రెస్ అని, BJP ఎందుకు ఇచ్చింది నీకు ఇరవై ఆరు వేల కోట్ల టెండర్లు కాంట్రాక్టు? ఇక అది చెప్పుకోలేక తుడుచుకోలేక కడుక్కోలేక అది కడుక్కునే లోపే బైపోల్ ఎలక్షన్ అయిపోయింది. అక్కడ ఆయన గెలిచిండు, బీఆర్ఎస్ ఆయన బీఆర్ఎస్ ఎమ్మెల్యే గెలిచిండు. గట్లనే మీరు అనవసరంగా జగదీశ్వర్ రెడ్డి గారు ఏదో హైట్ తక్కువ ఉన్నాడనో ఇంతంత పిటపానం ఉన్నదనుకొని ఆయన జోలికి పోయారు. ఆయన దగ్గర కావాల్సినంత స్టఫ్ ఉన్నది. ఏమన్నాడు తెలుసా, మొన్న మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా వీధులల్లో ఊరు కుక్కలు కడతానే, ఇక్కడ ప్రభుత్వంలో ఉన్న ఈ కుక్కలు కడతా కడతానే అన్నాడు. వీధులలో పోతేనేమో ఊర కుక్కలు కడతానే అట, ఈ ఇక్కడ అధికారంలో ఉన్న కుక్కలేమో ప్రతిపక్షాలను కడతానే అట. అటువంటి సెటర్లు ఎత్తాడు ఆయన. ఆయన మామూలుడు కాదు, జర జాగ్రత్తగా ఉండరు ఆయనతో.